ఇది పరిశుద్ధుల నీతి క్రియలు.
పరిశుద్ధ నీతి క్రియ.
సో నీ జీవితంలో పరిశుద్ధుల నీతి క్రియలు నీవు కలిగి ఉంటే నీవు ప్రకాశమానమైన వస్త్రము కలిగి ఉన్నవాడు. ఇక కవచము కలిగి ఉండాలంటే ఇంకేం కలిగి ఉండాలంటే మనము ఉపదేశం కలిగి ఉండాలి. నీతిని గూర్చిన ఉపదేశం నీవు కలిగి ఉంటే నువ్వు దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని కలిగి ఉన్నట్లు. నీతిని గూర్చిన ఉపదేశం, భక్తిని గూర్చిన ఉపదేశం, సత్యమును గూర్చిన ఉపదేశం, విశ్వాసమును గూర్చిన ఉపదేశం, ఈ ఉపదేశాలు అన్నీ కూడా ఏంటివంట? ఉపదేశము లేక జనులు నశించెదరు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఏం లేకపోతే జనులు నశిస్తారట? డబ్బులు లేకపోతే కాదు, ఆహారం లేకపోతే కాదు, ఆ లేకపోతే ఆస్తిపాస్తులు లేకపోతే కాదు, కానీ ఏం లేకపోతే మంచి ఉపదేశం లేకపోతే జనులు నశించిపోతారు.